అనల్లా. అను, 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 అను. 17 నిమిషాలు 17 సెకండ్లు, 17 సెకండ్లు. మొదటి రౌండ్ పూర్తయినది. 17 సెకండ్లు, 17 సెకండ్లు. మొదటి రౌండ్ పూర్తయినది. 17 సెకండ్లు. సత్యసాయి జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నాయి. ఏ సోకోల్దా నల్లి. 17 సెకండ్లు. 58 సెకండ్లు. రెండో రౌండ్ పూర్తయినది. సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సత్యసాయి జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. మల్లో, మల్లో, మల్లో. లావులు పడే సోకోల్దే. నిమిషము 45 సెకండ్లు. నిమిషము 45 సెకండ్లు. మూడో రౌండ్ పూర్తయినది. సత్యసాయి జిల్లా వారి ఎద్దులు ప్రదర్శనలో ఉన్నాయి. తగిలిల్లా, తగిలిల్లా. సోకోలు లోపల కొట్టు, లోపల కొట్టు. లోపలే, లోపలే, లోపలే సోకోలు దానికి. 2 నిమిషాల 27 సెకండ్లు. 2 నిమిషాల 27 సెకండ్లు. నాలుగో రౌండ్ పూర్తయినది. తగిలిల్లా, తగిలిల్లా. సోకోలు లోపల కొట్టు.
3 నిమిషాల 8 సెకండ్లు. 3 నిమిషాల 8 సెకండ్లు. ఆరో రౌండ్ పూర్తయినది. ఆరో రౌండ్ పూర్తయినది. అను, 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 చౌకోల్దే. చౌకోలు కల్లా వత్తు, చౌకోలు కల్లా వత్తు. 3 నిమిషాల 50 సెకండ్లు. 3 నిమిషాల 50 సెకండ్లు. ఆరో రౌండ్ పూర్తయినది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరో రౌండ్ పూర్తయినది. ఆరో రౌండ్ పూర్తయినది. కొట్టు, లోపల పన్ని, లోపల పన్ని, చౌకోలు దాన్ని. ఊదు బే, ఊదు బే, లోపల ఊదు. లోపల ఊదు. 4 నిమిషాల 35 సెకండ్లు. ఏడో రౌండ్ పూర్తయినది. ఏడో రౌండ్ పూర్తయినది. 4 నిమిషాల 35 సెకండ్లు. అదుమో, అదుమో, దాన్ని అదుమో. ఓ. అను, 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 అను. 5 నిమిషాల 20 సెకండ్లు. ఎనిమిదో రౌండ్ పూర్తయినది. సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషాల 20 సెకండ్లు. పీక్కొల్లా. కడకరా, కడకరా నాయనా నువ్వు.
6 నిమిషాల 4 నిమిషాలు. 6 నిమిషాల 4 సెకండ్లు. 8, తొమ్మిదో రౌండ్. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. 2 సెకండ్లు. 10వ రౌండ్ రన్నింగు. 6 నిమిషాల 43 సెకండ్లు. 6 నిమిషాల 43 సెకండ్లు. 10వ రౌండ్ పూర్తయినది. 10వ రౌండ్ పూర్తయినది. తోలల్లా. 6 నిమిషాల బాయ్ సెకండ్లు బాయ్. తగిలి, తగిలి, తగిలి. లోపల నరుకు, లోపల నరుకు. ఏ పీకురా, పీకురా, పీకు, పీకు. 7 నిమిషాల 25 సెకండ్లు. 11వ రౌండ్ పూర్తయినది. 11వ రౌండ్ పూర్తయినది. తిప్పల్లా. టైం బాగా మెయింటైన్ చేస్తున్నాయి. టైం బాగా మెయింటైన్ చేస్తున్నాయి. ఎగసట్లు పడండి. కష్టపడితే సుఖము. కట్ట, కట్ట, 30,000 కట్ట. కట్ట, కట్ట, కట్ట. మూడు కట్లు, మూడు కట్లు. తోలల్లా, తోలల్లా, తోలల్లా. 12వ రౌండ్. 8 నిమిషాల 12 సెకండ్లు. 8 నిమిషాల 12 సెకండ్లు. 12వ రౌండ్ పూర్తయినది. మడుసు, మడుసు దాన్ని. లోపల పోతుంది, లోపలికే పడుతుంది అది రాద్ది. లోపల కొట్టు.
8 నిమిషాల 59 సెకండ్లు. 13వ రౌండ్ పూర్తయినది. 8 నిమిషాల 58 సెకండ్లు. కానీలా, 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 టైం బాగా వేస్తున్నారు ఈ నాయకు. దాయిదాన్ని ఇక్కడ పిక్కో, ఇక్కడ పిక్కో దాయిదాన్ని. 8 నిమిషాల 42 సెకండ్లు. 9 నిమిషాల 42 సెకండ్లు. 14వ రౌండ్ పూర్తయినది. 14వ రౌండ్ పూర్తయినది. 9 నిమిషాల 42 సెకండ్లు. 14వ రౌండ్ పూర్తయినది. కానీలా. నీకు అల్లుడు ఆ సలుకోలు అవసరం లేదు నీకు. ఆ సలుకోలు తీసుకునే టైం వేస్ట్. అను, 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 అను. 10 నిమిషాల 24 సెకండ్లు. 10 నిమిషాల 24 సెకండ్లు. 15వ రౌండ్ పూర్తయినది. 15వ రౌండ్ పూర్తయినది. 10 నిమిషాల 25 సెకండ్లు. కానీలా, కానీలా. 19 రౌండ్లు వేసి తిరిగి 100 అడుగులు పీకితే సత్యసాయి జిల్లా వారి జత తుoపర్తి గ్రామం ఫస్ట్ స్థాయిలో ఉంటాయి, ఫస్ట్ ప్రైజ్లో ఉంటాయి. 11 నిమిషాల 9 సెకండ్లు. 11 నిమిషాల 9 సెకండ్లు. 16వ రౌండ్ పూర్తయినది. 16వ రౌండ్ పూర్తయినది. మడుసు, నూకల్లా, ఎద్దు నూకల్లా, కొడితే కాదు, ఎద్దు నూకల్లా. పిక్కో. దాయదాన్ని అనువు పట్టుకున్నారా? దాయదాన్ని రొద్దు, నీకు పరి దెంగండి, వడ్డారం దెంగుతుంది.
11 నిమిషాల 59 సెకండ్లు. 11 నిమిషాల 59 సెకండ్లు. 17వ రౌండ్ పూర్తయినది. నూకల్లా ఎద్దు నూకుపోవు, ఎద్దు నూకు చేసుకో, ఎద్దును చేసుకో, నూకు అనుకో. 17వ రౌండ్ పూర్తయినది. దాదానికి రెండు పర్రేసుకోండి. 12 నిమిషాల 43 సెకండ్లు. 12 నిమిషాల 43 సెకండ్లు. 18వ రౌండ్ పూర్తయినది. 18వ రౌండ్ పూర్తయినది. నూకలపై ఎద్దుని చేసుకొని నూకో, చేసుకొని నూకో. నీకు కొనడానే అవసరంలే. లోపలై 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 చౌకోలు దాన్ని. 13 నిమిషాల 30 సెకండ్లు. 19వ రౌండ్ పూర్తయినది. 13 నిమిషాల 30 సెకండ్లు. 13 నిమిషాల 30 సెకండ్లు. 19వ రౌండ్ పూర్తయినది. బెదిరి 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 దాదానికి కొంత పర్రేసుకోప్ప, దాదానికి కొంత పర్రి అనుకో. 14 నిమిషాల 13 సెకండ్లు. 14 సెకండ్ల 13 నిమిషాలు. 20 రౌండ్ పూర్తయింది. 20 రౌండ్ పూర్తయినది. 13 నిమిషాల 20 సెకండ్లు. ఇకల్లా సురేషా సురేషా సురేష 20 నిమిషాలు ఆడతావా? ఓ సురేషా 20 నిమిషాలు ఆడతావా? యో 20 నిమిషాలు ఆడతావా? యో 21వ రౌండ్ 15 నిమిషాలు. 21వ రౌండ్ 15 నిమిషాలు. 21వ రౌండ్ 15 నిమిషాలు పూర్తయినది. 21వ రౌండ్ 15 నిమిషాలు అయిపోయింది. దాన్నే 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 దాన్నే. 15 నిమిషాల 34 సెకండ్లు. 22వ రౌండ్. 22వ రౌండ్.